మనము చేపల కూర చూసుకుందాము ఒకసారి ఎట్లా చేసినామో ప్రాసెస్. ఒక టమాటా తీసుకొని బాగా కొంచెం మగ్గనీయాలి పొయ్యి మీద. మగ్గనిచ్చి మెల్లగా పక్కకు తీసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిగడ్డలు తీసుకొని జర్ర ఏంపాలి. జర ఉడకబెట్టినట్లు ఏంపినట్లు ఏంపాలి. మిరపకాయలు నాలుగు మిరపకాయలు వేంపుకోవాలి. తర్వాత అన్నీ మిక్సీకి వేసుకోవాలి. లేదా రోట్లో వేసుకుంటే ఇంకా కమ్మగా అవుతుంది, కానీ నాది రోల్ది ఇరిగిపోయింది. ఒక ప్లేట్లో ఇన్ని ధనియాలు వేసుకోవాలి. తర్వాత కొబ్బరి కొంచెం అక్కడిక్కడ ఇది చేసుకోవాలి. చేసుకున్నాక మంచిగా ఉల్లిగడ్డ కోసి, ఇంత బిర్యానీ ఆకు, ఇంత పువ్వు, దాల్చిన చెక్క అంతా కలిపి వేయాలి దాంట్లో. దాంట్లో వేసినాక మంచిగా ఏంపాలి. అక్కడిక్కడ అక్కడిక్కడ బాగా ఏంపాలి. బాగా కాగే వరకు ఏంపాలి. ఏంపినాక ఉడుకుతుందా లేదా చూసినాక జర్రంత పసుపు వేయాలి. పసుపు వేసినాక మళ్ళీ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ కలపాలి. అయితే మనం నూరుకున్న మసాలా ఉన్నది కదా, అవే ఉల్లిగడ్డ, టమాటా, మిరపకాయలు, ధనియాలు, బిర్యానీ ఆకు, ఉప్పు, కారం, చింతపండు, నూనె అన్నీ వేసుకున్నాయి. నూరినాం కదా, బాగా ఇట్లా కలుపుకో. కలేమాకు ఎప్పుడే కానీ చించేయొద్దు, ఇట్లా రెబ్బలతోనే వేయాలి. కూర కమ్మగా అవుతుంది. ఎప్పుడు చించేయొద్దు. చించేస్తే కూర టేస్ట్ అంత కాదు. కరివేపాకు రెబ్బలు అట్లే వేయాలి. అట్లే వేస్తేనే కూర కమ్మగా అవుతుంది. జరంత చింతపులుసు పోసుకొని మక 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 మగ్గనిచ్చినాక అందులో చేపలు వేసుకోవాలి. ఇక ఒక్కొక్క చేప చూసుకొని వేసుకోవాలి, మెల్లగా వేసుకోవాలి. పడుతున్నాయా లేదా, పడుతున్నాయా లేదా అని మెల్లగా చూసి వేసుకోవాలి. అన్ని చేపలు ఇట్లా పట్టి బొగాన్లో పట్టేటట్లు అన్నీ నిమ్మలంగా వేసుకోవాలి. దబ దబ వేసుకొని ఒక్కొక్క అన్నీ బొగాన్లో పట్టేటట్ల ఫస్ట్గానే ఉప్పు కారం సరిపోతుందా లేదా ఫస్ట్గానే చూసుకొని పెట్టుకోవాలి. నాకైతే అన్నీ సరిపోయినాయి. పులుపు అయితే ఇంకా మంచిగా అయింది. వేసుకున్నాను నేనైతే ఉడకబెట్టుకున్నాకే. ఎప్పుడే కానీ మంచిగా కౌసు వాసన కొంచెం ఉప్పు వేసి కడుక్కోవాలి. కౌసు వాసన మంచిగా పోతుంది. ముక్కలన్నీ అందులో మునిగేటట్లు చూసుకోవాలి. చేపలు బొగాన్లలో మునిగినాయా లేదా అన్నట్లు చూసుకోవాలి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అన్నీ మంచిగా చూసి చెయ్యండి. చేసి ఆ బొగాన్లంతా మునిగేదాకా పెట్టి ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి. సరిపోకుంటే ఇప్పుడే వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకు ఇప్పుడే పట్టాలి. సో బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకున్న తర్వాత ఓసారి ఉప్పు, కారం, నూనె రుచి చూసుకోవాలి. వాగు చేపలు అయితే కూర కమ్మగా అవుతుంది, ఇక చెప్పే అవసరమే లేదు. చేపల కూరలు ఎప్పుడే కానీ గంటె పెట్టొద్దు. చూడండి, ఇగో గిట్లే అనుకోవాలి. మన బట్ట తీసుకొని ఇక గిట్లా కలుపుకోవాలి, అంతే తప్ప చేపల కూరలో గంటె పెడితే మాత్రం ముక్కలన్నీ ఇరిగిపోతాయి, కూర ఇక ఆగమాగం అవుతుంది. అందుకే ఎప్పుడే కానీ చేప ముక్కలల్లో గంటె పెట్టనే రాదు. ఇగో ఇట్లే కలుపుకోవాలి. ఇంకో ముచ్చట, చేపల కూర తిన్నప్పుడు పెరుగు మాత్రం అస్సలు తినొద్దు. తెలిసినా తెలియకపోయినా ఏదేమైనా సరే కానీ పెరుగు అస్సలు తినొద్దు. తెలియకుండా కొంతమంది తింటారు, ఉల్టా పల్టా అవుతుంది. అందుకే పెరుగు తినొద్దు. ఇట్లా ముక్కలు మునిగేదాకా, ముక్కలకు అంత చేరువ ఇంకేదాకా ఇట్లే కలుపుకోవాలి. ఇట్లే కిందకి మీదకి అక్కడ ఇక్కడ మెసులుకుంటా మెసులుకుంటా కలపాలి బాగా. మంచిగా కలిసిందా లేదా అని చూసుకోవాలి. మంచిగా కలిపినాక జరంతా మళ్ళోసారి పులుపు సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకున్నాక మళ్ళీ కలపాలి. అంటే జర 5-5 నిమిషాలు ఆగి జర మూత పెట్టి చూసుకుంటూ ఉండాలి, ఉడుకుతుందా లేదా, మంచిగా అవుతుందా లేదా అని. మనం కూర కారం మసాలా ఎంత వేసుకుంటే అంత రుచి అవుతుంది. ఇక నేనైతే మసాలా ఇట్లా పట్టుకున్నా, నూనె చూడు ఎట్లా తేలింది చేప కూర మొత్తం.